గత 10 రోజులుగా జగ్గయ్యపేట పట్టణ ప్రాంత ప్రజలు నీటి ఎద్దడికి గురవుతున్నారు. అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉందన్నట్లుగా ముత్యాల నుంచి కృష్ణా జలాలు పైప్ లైన్ల ద్వారా జగ్గయ్యపేట రిజర్వాయర్కి సప్లై అవుతూ ఉన్నది. ఓ పక్కన పాలేరు నుంచి సప్లై అవుతూ ఉన్నది. ఇవాళ రెండుకి చెడ్డ రేవడైనటువంటి పరిస్థితి ఉన్నది. 10 రోజులుగా పైప్ లైన్స్ పాడైపోయి లీక్ అయిపోయి నాణ్యత లేని పైప్ లైన్స్ వాడటం వల్ల ఇవాళ జగ్గయ్యపేట ప్రజలకు పాలిట శాపంగా మారింది ఇవాళ. కాబట్టి స్థానిక శాసనసభ్యుడు ఏం చేస్తున్నాడని చెప్పి నేను అడుగుతున్నా. 10 రోజులుగా నీటి ఎద్దడి ఎదుర్కొంటుంటే శాసనసభ్యులు ఏం చేస్తున్నారు? జగ్గయ్యపేట మున్సిపల్ చైర్మన్ రాఘవేంద్ర నేను సూటిగా ప్రశ్నిస్తున్నాం ఇవాళ సిపిఐగా. ఇది పూర్తిగా మున్సిపల్ కార్పొరేషన్ వైఫల్యం, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం. 10 రోజులుగా 1,00,000 మంది జనాభా ఉన్నటువంటి ప్రాంతంలో నీటి ఎద్దడి వచ్చిందంటే వేసవికాలం రాకముందే రానున్న వేసవి దృష్టిలో పెట్టుకున్న ఇప్పటికైనా యుద్ధ ప్రాతిపదిక పైన తక్షణమే నీటి సరఫరాను పునరుద్ధరించాలి. పైప్ లైన్స్ను రిపేర్ చేయాలి. క్వాలిటేటెడ్ పైప్ లైన్స్ వేయటం ద్వారా ట్రాన్స్పరెంట్గా వాటర్ని సప్లై చేయటం ద్వారా తాగునీటిని సప్లై చేసి జగ్గయ్యపేట ప్రజల దాహార్తిని తీర్చాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. వారం రోజుల లోపుగా గనక ఈ సమస్యను తీర్చకపోతే జగ్గయ్యపేట నియోజకవర్గ కమ్యూనిస్టు సమితి, జగ్గయ్యపేట పట్టణ సమితి ఆధ్వర్యాన పెద్ద ఎత్తున ఆందోళన పూనుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, స్థానిక శాసనసభ్యుల్ని హెచ్చరిస్తున్నాం.